ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన, అద్భుతమైన, అందరూ చేయగలిగే ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. చాలామంది మిత్రులు మాకు జాతకంలో రాహుకేతు దోషం ఉందండి, సంతానం కలగడం లేదండి, అలాగే మాకు శని భగవానుడి యొక్క ప్రభావం చేత ఇబ్బందులు పడుతున్నామండి అనే వాళ్ళందరూ ఈ చిన్న పరిహారంతో చక్కగా జీవితాన్ని మార్చుకోవచ్చు. చాలా తేలికైంది. ఏంటంటే పక్షులకి, జంతువులకి ఆహారాన్ని, నీళ్ళని ఇవ్వటం. దీనివల్ల కలిగే లాభం ఏంటనేది మీకు తెలియజేస్తాను. మనకి జ్యోతిష్శాస్త్ర ప్రకారం, వాస్తుశాస్త్ర ప్రకారం మనం పక్షులకి, జంతువులకి ఆహారం పెట్టడం వల్ల, అంటే ఇవ్వడం వల్ల అనేక రకాల లాభాలు ఉన్నాయి. అందులో పది రకాల లాభాలు మీకు ఈరోజు తెలియచేస్తాను. చాలామంది సమస్యలు, చాలా సమస్యలండి, అన్ని సమస్యలేనండి అనేవారు ఈ ప్రయత్నం చేయటం వల్ల ఆరు నెలల కాలంలో జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటిని ఎదుర్కొనే ధైర్యం, అలాగే ఆర్థికమైన సమస్యల నుంచి బయటపడే మార్గాలు అన్నీ తెలుస్తాయి. మిగతావి కూడా మీకు తెలియచేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, లేదా నా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, ఛానల్లో ఉన్న ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఏది ఆచరించగలిగితే అది చేయండి. ఇంకొక వినపం ఏంటంటే, మీకు ఇలాంటి వాటి మీద నమ్మకం లేకపోతే పొరపాటున వీటిని చూడమాకండి, అలాగే పొరపాటున వీటిని ఆచరించవద్దు. అలాగే చేసిన దానికి ఫలితం కావాలంటే పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసం కలిగి ఉండాలి. నేచర్ని, మన ప్రకృతిని ఎప్పుడైతే నమ్ముతామో అప్పుడే ఫలితం కూడా వస్తుంది. అలా నమ్మనప్పుడు ఎన్ని చేసినా మనం బూడిదలో పోసిన పన్నీరు లాగానే అవుతుంది. అలాగే ఇప్పుడు ఆహారం పెట్టడం వల్ల కలిగే లాభాలు జంతువులకి, పక్షులకి, చీమలకి, అంటే మనం మనమే కాకుండా మన చుట్టూ ఉన్న వాతావరణంలో ఉన్న జీవరాశికి, ప్రకృతిలో ఉన్న జీవరాశికి మనం ఆహారం పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ముందుగా మీ అందరికీ కూడా ఆహారం అంటే పక్షులకి ఇలాంటి గింజలు, రాగులు, సజ్జలు, జొన్నలు, అలాగే కాస్త బియ్యమైనా సరే, నవధాన్యాలు ఏదైనా సరే మీకు ఏది అందుబాటులో ఉంటే అది పెట్టడానికి ప్రయత్నం చేయండి.
ఆహారం పెట్టడం వల్ల మనకి ఏ దోషాల నుంచి, జాతక దోషాలు అలాగే గ్రహ దోషాల నుంచి ఎలా బయటపడతామో తెలుసుకుందాం. అలాగే మన జీవితంలో ఎదుర్కొంటున్న అనేక కష్టాలు, సమస్యల నుంచి బయటపడతాం ఆహారం పెట్టడం వల్లే. చిత్రంగా అనిపించవచ్చు. పక్షులకి ఆహారం పెట్టి నీళ్ళను కూడా పెట్టడం వల్ల మీ కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యంగా ఉంటారు. ఇలా ధాన్యాన్ని ఆహారంగా పెట్టి నీళ్ళు పెట్టడం వల్ల సమ్మర్ వస్తుంది. దానిలో మీరు ఖచ్చితంగా మీ ఇంటి దగ్గర మట్టి మూకడిలో నీళ్లు పెట్టి ఆహారం పెట్టడం వల్ల శని భగవానుడి యొక్క ప్రభావం మీ మీద లేకుండా ఉంటుంది. రాహు ప్రభావం తగ్గుతుంది. దానివల్ల మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. కుటుంబ సభ్యులందరూ కూడా కష్టాలు తొలగి సంతోషంగా ఉంటారు. ఆశ్చర్యంగా అనిపించవచ్చు, ప్రయత్నం చేసి చూడండి. చాలామంది పెడుతూ ఉంటారు, మనం అనుకుంటాం చూసి వీడికి ఎక్కువ డబ్బులు ఉన్నాయి అందుకే పెడుతున్నాడు అనుకుంటాం. కాదు, రాహు ప్రభావము, కేతు ప్రభావము, శని ప్రభావం తగ్గించుకోవడానికి ఈ చిన్న చిన్న అద్భుతమైన ఉపాయాల్ని ప్రయత్నపూర్వకంగా చేయటం వల్ల ఫలితం వస్తుంది. అలాగే మీ ఇంట్లో సుఖ సంతోషాలు అలాగే ఆరోగ్యంగా ఉండాలనుకునేవారు మీరు కంపల్సరీగా పక్షులుగా ఆహారం పెట్టండి. అలాగే ఎవరైతే ప్రతిరోజు ప్రతిరోజు కూడా పక్షులకి ఆహారాన్ని నీళ్ళని ఇస్తారో సంతానం లేని సంతానం లేమి అంటే సంతానం కలగడం లేదని బాధపడేవారు వారికి ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది పక్షులకి ఆహారం పెట్టడం వల్ల, నీళ్లు ఆహారాన్ని పెట్టడం వల్ల. అలాగే కొంతమందికి కొత్త ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటారు, ఇల్లు కొనుక్కుంటారు. కానీ ఆ ఇల్లు అంటే కన్స్ట్రక్షన్ మొదలుపెట్టిన తర్వాత పూర్తి కాదు. అది పూర్తి అయ్యి ఆ ఇంటికి మీరు వెళ్ళాలనుకున్నా ఖచ్చితంగా మీరు పక్షులకి ఆహారాన్ని పెట్టండి. ఏదైతే ఆటంకాలు వచ్చి కన్స్ట్రక్షన్ ఆగిపోయి ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందులన్నీ తొలగుతాయి. అలాగే మీరు ఆ ఇంట్లోకి వెళ్ళగలుగుతారు. అలాగే ఎవరికైనా సరే కోర్టు కేసులు, అలాగే పోలీస్ కేసులు, ఇబ్బందులు, ఇలాంటి ఇబ్బందులతో బాధపడుతూ ఉంటే వాళ్ళు ఎవరైనా సరే మీరు మట్టి పాత్రలో నీటిని పోసి పెట్టాలి. అలాగే పక్షులకి ఈ ఆహారాలు మనకు నవధాన్యాలు కానీ, రాగులు కానీ, సజ్జలు కానీ, తైదులు కానీ, జొన్నలు కానీ ఇలాంటివి ఆహారంగా పెట్టాలి. ఇలా పెడితే కోర్టు కేసుల నుండి, పోలీస్ కేసుల నుండి ఇబ్బంది పడ ఇబ్బందుల నుండి బయటపడతారు. అలాగే మీరు ఎదుర్కొంటున్న అంటే ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే అనవసరమైన విషయాల్లో కూడా మీరు ఇరికింపబడి ఇబ్బంది పడుతూ ఉన్న వాటి నుంచి కూడా బయటపడతారు. అలాగే కొంతమందికి తల్లిదండ్రులతో గొడవలు, విభేదాలు, ఆస్తి గొడవలు ఇలాంటి ఉన్నవారు ఎవరైనా సరే, అంటే తల్లిదండ్రులతో గొడవలుగా ఉండి, పిల్లలతో తల్లిదండ్రులు గొడవలుగా ఉండి ఇబ్బంది పడుతూ ఉంటే మీరు ఖచ్చితంగా పక్షులకి ఆహారాన్ని, నీళ్ళని పెట్టండి.
దీనివల్ల గొడవలు తగ్గుతాయి, విభేదాలు తొలగుతాయి. అలాగే మనం జంతువుల పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరికైతే శని మహర్దశ నడుస్తూ ఉన్నా, శని నీచంగా ఉన్నా, పాపగ్రహాలతో ఉండి ఇబ్బందులు పెడుతూ ఉన్నా, ఆయన మంచివాడే, కానీ మనం అలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నప్పుడు మనం చేయవలసింది ఏంటంటే కంపల్సరిగా కంపల్సరిగా జంతువులకి అంటే ఆవులకి, కుక్కలకి, పిల్లులకి, ఇలా ఏదైనా జంతువుకి మీరు ఆహారాన్ని పెట్టడం అలవాటు చేసుకోండి. శనివారం నాడు మీరు ఖచ్చితంగా శనివారం నాడు ఆవులకి దానా కానీ, పచ్చగడ్డి కానీ, అలాగే మీరు బెల్లం కానీ, అరటిపళ్ళు కానీ ఏదైనా పెట్టడం వల్ల ఖచ్చితంగా మీ జీవితాల్లో శని ప్రభావం తగ్గుతుంది. మీరు ఖచ్చితంగా ఆరోగ్యంగా ఉంటారు, చేసే పనుల్లో విజయాన్ని పొందుతారు. అలాగే మీరు రాహుకేతు ప్రభావంతో జాతకరీత్యా రాహు ఇబ్బంది పెడుతూ ఉన్నా మీరు కంపల్సరిగా విధిగా మీరు జంతువులకి, పక్షులకి నీటిని సమర్పించండి, అంటే నీటిని పెట్టండి. రాహుతో ఇబ్బంది పడేవారు మట్టి మూకిడిలో పక్షులకు నీళ్లు పెట్టడం, అలాగే రాగులు, సజ్జలు, జొన్నలు, నవధాన్యాల్లో ఏదైనా సరే పక్షులకు ఆహారంగా పెట్టడం. పెట్టే ముందు మనసులో మనస్ఫూర్తిగా నాకు ఈ సమస్య నుంచి బయటపడాలి అని నివేదన చేసి పెట్టడం. ఏది కోరుకున్నా సరే కొన్ని గ్రహాలు అంటే మీకు పక్షుల యొక్క, జంతువుల యొక్క ఆశీర్వాద బలం వల్ల ప్రాకృతికమైన శక్తి పెరిగి మీ జీవితంలో కోరుకున్న కోరికలు నెరవేరడానికి మార్గాలు వస్తాయి. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ఎవరైతే పక్షులకి ఆహారం పెడుతూ ఉంటారో, నీటిని సమర్పిస్తూ ఉంటారో, అంటే నీటిని తాగడానికి పెడుతూ ఉంటారో వారికి మెల్లమెల్లగా మెల్లమెల్లగా జీవితంలో కష్టాలన్నీ తొలగిపోతాయి. ఎటువంటి ఇబ్బందులు ఉన్నా వాటిని బయట వాటి నుంచి బయటపడడానికి పరిష్కార మార్గాలు మీకు తెలుస్తాయి. భయంతోనూ లేకపోతే మానసికంగా ఎప్పుడు ఇబ్బందులు కలుగుతూ ఉన్నవారు పక్షులకి ఆహారం పెట్టండి, జంతువులకి ఆహారం పెట్టండి, మీ జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి. అలాగే మీకు వాస్తు దోషాలతో బాధపడుతూ ఉన్న మీ ఇంటి ప్రాంగణంలో మట్టి పాత్రలో నీరుని ఇప్పుడు సం వేసవికాలం వస్తుంది, పక్షులకి పెట్టండి. అలాగే జంతువులకు కూడా ఆహారం పెట్టండి. ఖచ్చితంగా మీకు మీ జీవితంలో ఏదైతే ఎదుర్కొంటున్నారో, ఇంట్లో వాస్తు దోషాల వల్ల ఇబ్బంది పడుతూ మానసికంగాను శారీరకంగాను ఆర్థికంగా ఇబ్బంది కలుగుతుందో అవన్నీ కూడా మెల్లమెల్లగా తొలగిపోతాయి. ఆహారమే కదా, కొద్దిగా మీ ఓపిక, మరీ ఎక్కువ కేజీలు కేజీలని కాదు, కొద్దిగా ఇన్నైనా పెట్టండి. అలాగే మనం ఇంకొకటి చేయవలసిన అతి ముఖ్యమైనది ఏంటంటే, చేస్తున్నప్పుడు ఆహారం పెడుతున్నప్పుడు ఒకటి గుర్తుంచుకోండి, పరిపూర్ణంగా మీకు మీ కోరికలు నెరవేరుతాయన్న భావంతో పెట్టండి. ఆ జీవరాశి ఏదైతే పక్షులు కానీ జంతువులు కానీ అవన్నీ కూడా మన మీద మనం పెట్టిన ఆహారం తీసుకొని తృప్తి పడ్డప్పుడు, సంతోషపడ్డప్పుడు వాటి యొక్క ఆశీర్వాద బలం మనకి దక్కుతుంది. దానివల్ల ప్రాకృతికమైన శక్తి సహాయం చేయడం వల్ల పనులన్నీ కూడా పూర్తవుతాయి.
ఇది ఎవరైనా ఎప్పుడైనా చేయవచ్చు. ఆడవారు మగవారు ఇలాంటి భేదాభిప్రాయాలు మతంతో సంబంధం లేదు, ఎవరైనా చేయవచ్చు. ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇంట్లో మేము చాలామంది పెంచుకుంటూ ఉంటామండి, వాటికి పెట్టవచ్చా, వాటికి పెట్టుకున్న సరిపోతుందా అంటూ ఉంటారు. బయట వాటికి కూడా పెట్టండి. పక్షుల పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రం మీరు ఖచ్చితంగా ఈ వేసవికాలంలో నీటిని మాత్రం ఖచ్చితంగా వాటికి పెట్టండి. మట్టి ముగ్గురిలో పెట్టి పెట్టండి. కాలంలో ఉన్న రాహు ప్రభావం చేత భ్రమ భ్రాంతి ఇవన్నీ తొలగిపోతాయి. మీరు చేస్తున్న పనులు యందు మీరు ఖచ్చితంగా ఒక మంచి మార్పుని చూడగలుగుతారు. రాబోయే రోజులు, ముందు ముందు రోజులు ఇంకా ఇబ్బందికరమైన రోజులే ఉన్నాయి. ఆర్థికంగాను మానసికంగా మనం చాలా చూడవలసినవి ఉన్నాయి. కాబట్టి మనం పరోపకారం అంటే ఈ విధంగా అన్న సహాయం చేయడం వల్ల, అన్నదానాలు ఎలాగో చేయలేము, అంత డబ్బులు ఖర్చు పెట్టలేము, పక్షులకి జంతువులకి ఆహారం పెట్టి చూ పెట్టడం వల్ల మార్పు అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి. ఎంతోమంది జీవితాల్లో మార్పు కలిగింది. మీరు కూడా ప్రయత్నం చేయండి. ఓకే మిత్రులరా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.